హరి ఓం తత్సత్. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ లలితా దివ్య రహస్య సహస్రనామ స్తోత్రంలోని ఎనిమిదవ నామం అయినటువంటి రాగ స్వరూప పాషాఢ్య అన్న నామమునకు అర్థమేమనగా, రాగ స్వరూప పాషాఢ్య అనగా అనురాగమనడి ఆకారం గల పాశములతో ఒప్పునట్టిది. ఇదే భాష్య విశేషం ఏమనగా, బాహువులను అనగా చేతులను వర్ణించు సందర్భమున ఆ బాహువుల యందు అనగా ఆ చేతుల యందు చేతుల యందు నాలుగు ఆయుధములను నాలుగు నామములతో వర్ణించబడినది. ఈ ఆయుధములు కూడా సూక్ష్మ, స్థూల, పర భేదములచే మూడు విధములుగా వివరించబడ్డాయి. వాటిలో రాగమనుడి పాశంతో కూడినది కాబట్టి దానికి ఆ నామం ఒకటి. అలాగే ఇటు రాగమనగా చిత్తమందలి వృత్తి విశేషం కానీ ఇచ్చు కానీ అని కూడా గ్రహించవచ్చును. అది వాసనాత్మకంగా ఉండును. ఆ రాగమే స్థూల రూపము పాశముగానున్నది. అది వాసనాత్మకంగా ఉండును. ఆ రాగమే స్థూల రూపమున పాశముగా ఉన్నది కాబట్టి అట్టి పాశము దేవి నాలుగు బా బాహువులతో అనగా నాలుగు చేతులతో ఎడమ వైపు ఉన్న క్రింది చేతిలో చేతులలో కలదు. ఆ ఎడమ చేతి క్రింది భాగంలో పాశము కలదు. అలాగే కుడి చేతి క్రింది పై భాగంలో అంకుశం కలదు. హరి ఓం తత్సత్.